Kurnool జిల్లా మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్టు వద్ద 30 బాక్సుల్లో 1,25,000 రూపాయల విలువ చేసే కర్ణాటక మద్యం బాటిళ్లు, టాటా సుమో వాహనం స్వాధీనం. వెంకటేశ్వర్లు, నాగయ్య గౌడ్, తిమ్మయ్య ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసిన ఎక్సైజ్ అధికారులు.
పడ్డారు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఈడిగ వెంకటేష్, 37 సంవత్సరాలు, son of Eeranna, resident of Raichur, Karnataka రాష్ట్రము. ఇతను ఒరిజినల్ స్వస్థలము దేవనకొండ మండలం ఆలార్దిన్నె గ్రామము. రెండవ వ్యక్తి తిమ్మయ్య, 25 సంవత్సరాలు, son of Nagendra, resident of Rajoli, Karnataka రాష్ట్రము. మూడవ వ్యక్తి నాగయ్య గౌడు, రెసిడెంట్ ఆఫ్ తలమర్రి, దేవనకొండ మండలము. ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని వీరి వద్ద 30 బాక్సులు original choice whisky tetra packets Karnataka మద్యం స్వాధీనం చేసుకోబడింది. ఈ 30 బాక్సులు ఒక్కొక్క ఇంట్లో 96 టెట్రా ప్యాకెట్ లెక్కన మొత్తం 2880 డిప్పులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ ఎంఆర్పి ప్రకారంగా ఒక్కొక్క టెట్రా ప్యాకెట్ 40 రూపాయల చొప్పున 1,15,200 రూపాయల విలువ అవుతుంది. టాటా సుమో వీరు ఉపయోగించినటువంటి, అక్రమంగా రవాణా కొరకు ఉపయోగించినటువంటి టాటా సుమో గోల్డ్ తెలుపు రంగులో ఉన్నటువంటి దీని రిజిస్ట్రేషన్ నెంబర్ KA 36 B 0418. ఈ వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును prohibition excise station Yemmiganur station నందు రిజిస్టర్ చేయడం జరిగింది. వీరి యొక్క కార్యకలాపాలు ఎక్కడ ఉన్నాయి, వీరు ఎక్కడి నుంచి ఈ కర్ణాటక మద్యాన్ని తీసుకొస్తున్నారు, ఎక్కడికి సప్లై చేస్తున్నారు, ఎవరెవరికి ఈ కర్ణాటక మద్యాన్ని ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్ర రెవెన్యూకు.